ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 అక్టోబర్ 22వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం, తేదీ 2025 అక్టోబర్ 22 బుధవారం, శుద్ధ పాడ్యమి, సాయంత్రం 5:52 వరకు కలదు. స్వాతి నక్షత్రం రాత్రి 12:37 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 5:59, సూర్యాస్తమయం 5:36. ప్రీతియోగం, కింస్తుఘ్నకరణం. ఈరోజు రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు కలదు. యమగండకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:30 వరకు ఉంటుంది. శేషవర్జ్యం ఉదయం 6:09 వరకు ఉంటుంది. అమృత ఘడియలు పగలు 2:56 నుండి 4:40 వరకు కలదు. ఈరోజు శుభ సమయం ఉదయం 9:40 నుండి 10:10 వరకు కలదు. కావున ఈరోజు విశేషంగా ఈరోజు నుండి కార్తీక మాసం ప్రారంభం కావున ఈరోజు సాయంత్రం ఆకాశదీపం వెలిగించాలి. మరియు ఈరోజు నుండి కార్తీక స్నానాలు ప్రారంభం. మరియు నవంబర్ 20 గురువారం వరకు కార్తీక మాసం ఉంటుంది. కావున ఈ నెల మొత్తం కూడా కార్తీక స్నానాలు ఆచరిస్తూ శివకేశవులకు ఇద్దరికీ కూడా అభిషేకాలు నిర్వహిస్తూ శివకేశవుల దేవాలయాలలో, శివాలయంలో, విష్ణువాలయంలో, రామాలయంలో కానీ అమ్మవారి దేవాలయాలలో సాయంత్రం దీపారాధనలు చేయాలి. మరియు సాయంత్రం మీ ఇంట్లో గుమ్మాల దగ్గర, దేవుడి దగ్గర, కడపల దగ్గర దీపాలు వెలిగించాలి. ఈ యొక్క నెల రోజులు ప్రతిరోజు శివాభిషేకాలు జరిపించుకోవడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరిప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క ప్రయాసలు ముందుకు సాగి కొంత ఆలస్యం ఏర్పడే అవకాశం ఉంది. మీరు ఎదుర్కొనే సవాళ్లు స్పష్టంగా కనిపిస్తాయి. కానీ ధైర్యంగా ముందడుగు వేస్తే విజయం అనేది తప్పదు. ఆర్థికంగా మార్పులు రావచ్చు. కొంత ఆదాయం పెరిగే అవకాశం మీకు ఎక్కువగా ఉంది. ఆరోగ్య విషయాలపై జాగ్రత్తగా తీసుకోవాలి. జీర్ణ సమస్యలు లేదా ఆరోగ్య విషయంలో జీర్ణ సమస్యలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు ఎదుటి వారి గురించి మాట్లాడేటువంటి మాటలలో వారి తీరులో పరిణామాలు మీకు రావచ్చు. కుటుంబంలో చిన్న మార్పులు జరిగి సమయానుగుణంగా మీరు నిబంధనలు పాటించవలసి ఉంటుంది. శత్రువుల వ్యూహాలు హెచ్చరికగా ఉండొచ్చు. ప్రయాణాలు సాధ్యమే కానీ అనవసరంగా అవరోధాలు ఎదుర్కొంటూ ఉంటారు. విద్యారంగంలో కొంత మందగింపు ఉండవచ్చు. విద్య అనేది కొద్దిగా అశ్రద్ధగా ఉంటుంది. మీ యొక్క ప్రేమ సంబంధాలలో కొంత అనిశ్చితి ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి కొద్దిగా మిశ్రమంగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి కావున ఈరోజు కుజగ్రహానికి రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయాలలో వ్యవహారంలో సహనం అనేది అవసరం ఉంటుంది. ఆర్థికంగా కొంత ప్రయోజనం దక్కే అవకాశం ఉంది, కానీ ఖర్చులు కూడా పెరగవచ్చు. కుటుంబ జీవితంలో కొన్ని అనవసర సంఘర్షణలు మీకు రావచ్చు. పరిధిని మార్చుకోవాలి. ఆరోగ్యానికి సంబంధించి ఒత్తిడి వలన మీకు కొద్దిగా నిద్ర సమస్యలు ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించాలి. ఇష్ట ప్రేరణ మారి శ్రద్ధ అనేది ఉపయోగించాలి. సామాజిక సంబంధాలలో మంచి అవకాశాలు రాగలవు. వివాహాది శుభకార్యాలు జరిగేటువంటి యొక్క నెల కాబట్టి మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది. మరియు బంధుత్వం, ప్రేమలో నమ్మకం ముఖ్యంగా ఉంటుంది. ధ్యానం మీకు ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఆర్థికంగా మార్గాలు తెరుచుకుంటాయి, కానీ పెట్టుబడులలో జాగ్రత్త అవసరం. కుటుంబ వ్యవహారాలలో కొన్ని చిన్న అసమ్మతులు ఉండవచ్చు. సహనం అనేది చాలా అవసరం. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అనేది తీసుకోవాలి. ముఖ్యంగా శరీర శక్తి తగ్గకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో వృద్ధి అవకాశాలు కనిపించవచ్చు. విద్యార్థులకు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మీ యొక్క వ్యవహారమైనటువంటి సంబంధాలలో కమ్యూనికేషన్ కీలకంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ రంగంలో మీరు ఉన్నా ఆ యొక్క రంగంలో ముందడుగు అనేది కలిగి ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మనోభావాలు గాఢంగా ఉంటాయి. కొంత శ్రద్ధ అవసరం. ఆర్థికంగా కొన్ని ఆలోచనలు వృద్ధి చెందుతాయి. ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఖర్చులపై నియంత్రణ అవసరం. కుటుంబంలో కొన్ని సంఘర్షణలు ఉండవచ్చు. సంభాషణతో పరిష్కరించాలి. ఆరోగ్యంలో జలశక్తి, జీర్ణ సమస్యలు ఉండవచ్చు. ఉద్యోగంలో కొత్త అవకాశాలు మీకు కనిపిస్తాయి. మరియు ప్రయాణాలు ఉంటే గనక దూరం ప్రయాణాలు మీరు మానుకోవాలి. దృష్టి అనేది బాగా ఉండటం వలన కొద్దిగా అనారోగ్యంగా ఉంటారు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. కాబట్టి మానసిక శాంతి గురించి ధ్యానం అనేది చాలా అవసరం. శివునికి అభిషేకం చేసుకోవడం వలన మంచి ఫలితాలు రాగలవు.
శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి స్వాభావిక ధైర్యం వృద్ధి చెందుతుంది. ఆర్థికంగా మంచి లాభాలు అనేటివి సావధానంగా ఉంటాయి. ఖర్చుల నియంత్రణ తప్పకుండా మీరు పాటించాలి. ఉద్యోగంలో ప్రమోషన్, గుర్తింపు అవకాశాలు కనిపిస్తాయి. కుటుంబంలో గొప్ప స్పందనలు మీకు కలిగి ఉంటారు. ఆరోగ్యంలో శక్తి నిలబెడుతుంది, కానీ ఒత్తిడి బాగా తగ్గించుకోవాలి. ప్రేమ సంబంధాలు హోమోగినియస్గా ఉంటాయి. సంభాషణ ముఖ్యంగా ఉంటుంది. విద్యార్థులకు మంచి ప్రగతి, ప్రయాణాలు శుభప్రదంగా ఉంటాయి. మిత్రుల వలన సహకారం అనేది మీకు లభించగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీరు చేసేటువంటి యొక్క పనులపై చాలా శ్రద్ధ చూపాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థికంగా కొంత ఆశాజనక మార్పు అనేది కలగగలదు. కానీ అదనపు ఆదాయం కోసం ప్రయాస, ఖర్చులను నియంత్రించేటువంటి యొక్క అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబంలో కొన్ని విభిన్న భావనలు రావచ్చు. ఓపికతో వ్యవహరించాలి. ఆరోగ్యంలో జాగ్రత్త చాలా అవసరం. ముఖ్యంగా కీలకమైనటువంటి విషయాలలో మీరు పాల్గొనటం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి ఎటువంటి యొక్క సంబంధాలలో కూడా, ఎటువంటి యొక్క పనులలో కూడా జోక్యం చేసుకోకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. మరియు ధ్యానం అనేది చాలా అవసరం. దాని వలన మనశ్శాంతి అనేది మీకు లభించగలదు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ముఖ్యంగా మీరు ఏ పని అనుకున్నా కానీ ఆ యొక్క పనిలో ఆర్థికంగా మీరు ఎదుగుదల కలిగి ఉంటారు. ఖర్చులు ఎక్కువగా ఉండవచ్చు, కానీ ఆదాయ మార్గాలు కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. ఉద్యోగంలో సహకారం లభిస్తుంది. మంచి సంబంధాలు మీకు ఉంటాయి. కుటుంబంలో మద్దతు లభించగలదు. ఆరోగ్యంలో చిన్న సమస్యలు మీకు ఉంటాయి. నిద్రపోవడం, ఒత్తిడి విషయాలు కొద్దిగా గమనిస్తూ ఉండాలి. శరీరం నిద్ర వల్ల కొద్ది అలసట అనేది మీకు రావటానికి అవకాశం ఎక్కువగా ఉంది. మరియు ఇతరత్ర సంబంధాల వల్ల సరసమైనటువంటి ఒక సంబంధాలు గాఢతను పెరుగుతుంది. విద్యార్థులకు ప్రగతి అనేది ఉంటుంది. అన్ని రంగాలలో అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు ఆ యొక్క రంగాలలో కొత్త ప్రణాళికలు ఉన్నప్పటికీ మంచి ఫలితాలు ఇస్తాయి. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆర్థికంగా మార్పులు అనేటివి రాగలవు. పెట్టుబడుల్లో జాగ్రత్త అవసరం. ఖర్చులను నియంత్రించాలి. కుటుంబ సంబంధాలలో అనుభవాలు మీకు ఒత్తిడిని తెస్తాయి. పరస్పర అవగాహన అవసరం ఉంటుంది. ఆరోగ్యంలో శక్తి అప్రమత్తంగా ఉంటుంది. అలసట, మానసిక ఒత్తిడి ఉండవచ్చు. ఉద్యోగంలో అవకాశాలు తెరుచుకొని ఉంటాయి, కానీ మీ యొక్క గ్రహచార స్థితి వలన వాటిలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలగగలవు. మరియు ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు రావడానికి కొద్దిగా సమయం అనేది మీకు పడుతుంది. విద్యారంగంలో ప్రగతి అనేది ఉండగలదు. ప్రయాణాలు ఫలప్రదంగా ఉంటాయి మరియు ఆర్థికంగా శుభప్రదంగా ఉంటారు. మరియు శక్తి గురించి మానసిక ఒత్తిడి తగ్గడానికి ధ్యానం అనేది చాలా అవసరం. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీరు స్వేచ్ఛగా ఉండాలనుకుంటే కనుక మీరు గురుగ్రహానికి జపం అనేది ఈరోజు చేసుకోవాలి. కుటుంబ సంబంధాలలో ఆనందం అనేది ఉండగలదు. ఆరోగ్యంలో మెరుగ్గా ఉంటుంది. కానీ అధిక ప్రయాసలు ఉపయోగించకండి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీకు రాగలవు. సామర్థ్యాన్ని ఉపయోగించండి. ప్రేమలో సరదా ఆనందం అనేది ఉంటుంది. విద్యార్థులకు మంచి అవకాశాలు రాగలవు. ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు కలిగి ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన కొత్త కొత్త ప్రాజెక్టులు మీ ముందరికి రావడం వలన ఆర్థికమైనటువంటి యొక్క వ్యవహారంలో అభివృద్ధి అనేది మీకు కనిపించగలదు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉపాధి మార్గాలు మీకు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులను మీరు బాగా తగ్గించుకోవాలి. కుటుంబంలో ఒత్తిడి అనేది ఉండవచ్చు. సంభాషణతో మీరు ప్రతి ఒక్కరితోటి అనుకూలంగా ఉండాలి. కీలక విషయాలలో మీకు ఒత్తిడి అనేది పెరిగి ఉండటం వలన ఆవేశం మీరు కట్టలు తెంచుకొని ఉంటుంది. కాబట్టి దాన్ని తగ్గించుకోవాలి. విద్యారంగంలో కృషి ఫలిస్తుంది. ప్రయాణాలు కొన్ని అవసరాలకు పరిమితమై ఉంటాయి. ధ్యానములో శాంతి దక్కుతుంది. దైవారాధన అనేది మీకు చాలా అవసరం. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆర్థికంగా ప్రయోజనమైనటువంటి మార్గాలు మీకు కనిపిస్తాయి. ఖర్చులు ఉన్నా కానీ అదనపు ఆదాయం అనేది మీకు కలిగి ఉంటుంది. కానీ ఒత్తిడి తగ్గించుకోవాలి. ఉద్యోగంలో అవకాశాలు రాగలవు. మంచి సంబంధాలు మీకు కలిగి ఉంటాయి. విద్యారంగంలో ప్రగతి అనేది ఉంటుంది. ప్రయాణాలలో మంచి ఫలితం అనేది రాగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి బాగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మనోభావాలు సున్నితంగా ఉంటాయి. ఆర్థికంగా కొంత లాభం అనేది మీకు ఉండగలదు. కానీ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంతో సమయాన్ని మీరు గడపాలి. ఆరోగ్యంలో జాగ్రత్త అనేది మీరు తీసుకుంటూ ఉండాలి. నిద్ర, మానసిక శాంతి చాలా ముఖ్యంగా ఉండాలి. ఉద్యోగంలో సహకారం మీకు లభించగలదు. మరియు అన్ని రంగాలలో మీకు అభివృద్ధి అనేది కనబడుతుంది. అవసరం నిమిత్తమై ఖర్చులు తగ్గించుకోవాలి. ఆదాయం అనేది కొద్దిగా ఉంటుంది కాబట్టి ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. మరియు మీ ఊహలకు తగ్గట్టుగా కార్యాచరణ మీకు ఉంటుంది. అధికంగా శుభ ఫలితాలు ఈరోజు ఉన్నాయి కాబట్టి అన్ని రంగాల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.